Welcome to our channel. మరికొన్ని గంటల్లో ఈ రాశుల వారి యొక్క జీవితంలో కొన్ని మార్పులు అనేవి రాబోతూ ఉన్నాయి. ఈరోజు Pournami, పాల్గొన Pournami. ఈ రోజును హోలీ Pournami అని కూడా అంటారు. ఈరోజు చంద్రగ్రహణం రాబోతూ ఉంది. ఈ సంవత్సరానికి మొట్టమొదటి చంద్రగ్రహణం ఈ రోజు రాబోతూ ఉంది. అనేక గ్రహాల యొక్క కలయిక జరుగుతుంది. మహా అద్భుతమైనటువంటి యొక్క గ్రహణం వలన కొన్ని రాశుల వారికి చిన్న చిన్న ఒడిదుడుకులు కలిగితే కొన్ని రాశుల వారికి మహా అద్భుతంగా ఉండబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. మరి కొన్ని గంటల్లో ఈ రాశుల వారి యొక్క జీవితంలో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కెరీర్లో గొప్ప యోగాలను చూడబోతూ ఉన్నారు. వీరికంటూ ఒక గుర్తింపు ఏర్పడబోతూ ఉంది. అంతటి అదృష్టవంతమైనటువంటి రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ సమయంలో చంద్రుడు కన్యా రాశిలో ఉంటాడు. ఈ రాశికి గ్రహాల రాకుమారుడు బుధుడు అధిపతిగా ఉన్నాడు. చంద్రుడు బుధ గ్రహాల రెండు సున్నితమైన Pournami రోజే హోలీ దహనం నిర్వహిస్తారు. Pournami తిథి మరుసటి రోజు కూడా ఉండటంతో మార్చి ఇరవై ఐదున హోలీ పండుగ జరుపుకుంటారు. మార్చి ఇరవై నాలుగున Pournami ఏర్పడింది. ఈ రోజు తొలి చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది. Pournami ప్రభావం ఏ రాశి వారికి ఎలాంటి ప్రభావం ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ యొక్క Pournami యొక్క ప్రభావం కొన్ని రాశుల వారికి అదృష్టంగాను, కొన్ని రాశుల వారికి చిన్న చిన్న ఒడిదుడుకులను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. ఈ యొక్క మేషరాశి జాతకులకు ఈ యొక్క సమయంలో ఆరోగ్యం సమస్య పట్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఒత్తిడికి కూడా గురవుతూ ఉంటారు. రోజువారీ పనులు, ఆఫీస్ విషయాల్లో కూడా కొద్దిగా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మేషరాశి వారికి ఈ యొక్క చంద్ర చంద్రగ్రహణము Pournami మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. చేపట్టినటువంటి కార్యక్రమాలు అయితే విజయవంతం చేస్తారు. పాత మిత్రులు కలుసుకుని విందు వినోదాలలో కూడా పాల్గొనడానికి అవకాశం ఉంది. బంధుమిత్రుల యొక్క సమాగమనం ఆనందాన్ని ఇస్తుంది. వ్యాపారపరంగా ఆశించిన లాభాలు ఉంటాయి. ఉద్యోగంలో కూడా అధికారుల అనుగ్రహంతో పదోన్నతులు పొందుతారు. వృత్తి వ్యాపారాలు విశేషంగా కూడా రాణించడం జరుగుతుంది. ఉద్యోగుల అధికారుల అనుగ్రహంతో పదోన్నతులు పొందుతారు. వృత్తి వ్యాపారాలు ఎంతో విశేషంగా రాణించడానికి అవకాశాలు ఉన్నాయి. ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని పూజించండి. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి యొక్క Pournami వృషభ రాశి వారికి సృజనాత్మక ఆలోచనలు ఇస్తాయి. ప్రేమ సంబంధాలపై Pournami ప్రభావం ఉంటుంది. ఈ కళాత్మకతను ప్రదర్శించడానికి ఇది చాలా మంచి సమయము. భావోద్వేగ క్షణాలను కూడా అనుభవించడానికి అవకాశం అనేది ఉంది. ఇక వృషభ రాశి జాతకులకు దూర ప్రయాణాల్లో వాహన ప్రమాదాలు ఉండే సూచనలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. బంధుమిత్రులతో వివాదాలు రావచ్చు. ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు చేయవలసి ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ఊహించినటువంటి స్థానచలన సూచనలు ఏర్పడుతూ ఉంటాయి.
గృహమున ఆకస్మిక మార్పులు వస్తూ ఉంటాయి. వ్యాపారపరంగా తీసుకున్న నష్టాలు కొన్ని మంచి ఫలితాలు ఇచ్చినప్పటికీ కూడా చిన్న చిన్న ఒడిదుడుకులు రావచ్చు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ యొక్క Pournami నుంచి కూడా వీరికి కొత్త కొత్త ఆహ్వానాలు వస్తాయి. నూతన వస్త్ర ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు. అనుకూలమైన శుభ ఫలితాల కోసము విష్ణు సహస్రనామాలను చదువుకోవాలి. పశుపక్షాదులకు తాగడానికి నీటిని ఏర్పాటు చేయండి. వృషభ రాశి వారికి అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. విశేషమైనటువంటి ఫలితాలను చూస్తారు. మిథున రాశి వారు ఈ యొక్క సమయంలో మిథున రాశి వారికి ఈ యొక్క Pournami ఇల్లు, కుటుంబానికి సంబంధించి ఆందోళనపై ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటారు. వాటిని పరిష్కరించుకోవడం కోసం కుటుంబ సభ్యులతో ఎక్కువసేపు గడుపుతూ ఉంటారు. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని గడపడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అవసరానికి ఏదో ఒక విధంగా డబ్బు అందుతుంది. వృత్తి వ్యాపారాలు కూడా చాలా లాభసాటిగా సాగుతాయి. నూతన వస్త్ర ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు. ప్రతి చిన్న విషయానికి కూడా కోపతాపాలు అవి వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. వాహనాల కొనుగోలు ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలన్నీ లాభసాటిగా ఉంటాయి. మిత్రుల్ని కలుసుకుని విను వినోద కార్యక్రమంలో కూడా పాల్గొంటారు. గృహంలో కూడా బంధుమిత్రుల యొక్క ఆనందం కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా స్థిరాస్తి వివాదాలన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. గోచార రీత్యా మీకు శని అష్టమ ప్రభావంతో పశుపక్షాదులకు త్రాగడానికి నీళ్ళని ఏర్పాటు చేయండి. అంతా శుభం కలుగుతుంది. కర్కాటక రాశివారు కర్కాటక రాశి వారు ఈ సమయంలో చాలా బిజీగా ఉంటారు. ఇతరులతో సంభాషించడానికి, మీ ఆలోచనలు పంచుకోవడానికి ఇది గొప్ప అవకాశం. మీ చుట్టూ ఉన్న విషయాలు మిమ్మల్ని మరింత భావోద్వేగానికి గురి చేస్తూ ఉంటాయి. భావోద్వేగంతో అద్భుతంగా ఉంటాయి. గృహంలో దూర బంధువుల ఆగమనం కూడా కలిగిస్తాయి. ప్రతి చిన్న విషయానికి ఆందోళన చెందుతూ ఉంటారు. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం అసలు మంచిది కాదు. క్రమం క్రమంగా పరిస్థితులు అయితే మీకు అనుకూలిస్తాయి. శత్రు సమస్యల నుంచి బయటపడతారు. గృహంలో కూడా నిర్మాణాత్మక ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఆర్థికంగా కూడా మెరుగైన పరిస్థితులు ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో కూడా మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. నిరుద్యోగులు కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. వ్యాపారాలు ఎన్నో లాభిస్తాయి. నూతనమైనటువంటి వాహనాలను కొనుగోలు చేస్తారు. దూర ప్రాంత ప్రయాణాలు అయితే వాయిదా వేసుకోవడం మంచిది. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి యొక్క చిత్రపటానికి ఎర్రల పూ ఎర్రటి పూలతో పూజించండి. పశుపక్షాదులు త్రాగడానికి ఏర్పాటు చేయండి. నీటిని ఏర్పాటు చేయండి. తర్వాత రాశి సింహరాశి వారు. సింహరాశి వారికి యొక్క Pournami సమయంలో డబ్బు చేతికి అందుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కలలన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయి. కల కలగన్నటువంటి ప్రతి కల మీకు నెరవేరబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి చేకూరుతాయి. ఆదాయ మార్గాలు గతం కంటే మెరుగ్గా ఉంటాయి. అనుకున్న సమయానికి డబ్బు చేతికి అందుతుంది. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. చిన్ననాటి మిత్రులతో వ్యాపారాలన్నీ కూడా లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులు కూడా అధికారుల అనుగ్రహంతో పదోన్నతులు పొందుతారు.
నిరుద్యోగులకు చాలా కాలంగా ఎదురిస్తున్నటువంటి అవకాశాలు లభిస్తాయి. నూతన గృహ నిర్మాణాలు చేస్తారు. విద్యా విషయాల్లో కూడా దృష్టి సాగిస్తారు. వినాయకుడికి గరుకుగడ్డితో పూజ చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి యొక్క చిత్రపటానికి ఎర్రటి పూలతో పూజించండి. తరువాత రాశివారు కన్యా రాశివారు. ఈ సమయంలో స్వీయ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. మీ గురించి మీరు ఆలోచించుకుంటారు. మీకు కావాల్సిన పనులు చేసుకునేందుకు ప్రయత్నిస్తారు. సమాజంలో గుర్తింపు పొందుతారు. మిమ్మల్ని మీరు మెరుగుపరిచేందుకు ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా కూడా తెలియజేస్తూ ఉన్నారు. కన్యారాశి జాతకులకు ఇది ఒక అద్భుత సమయం. అనుకూలంగా చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా అవరోధాలన్నీ తొలగిపోతాయి. వృత్తి వ్యాపారాలు కూడా లాభసాటిగా సాగుతాయి. ఆదాయ మార్గాలన్నీ పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా గడుపుతారు. వ్యవహారాలన్నీ కూడా ధైర్యంతో ముందుకు సాగుతాయి. ప్రతి పనులను కూడా విజయం మీదే అవుతుంది. ప్రతి పనులను కూడా విజయ కేతనాన్ని మీరు ఎగరవేయబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. విలువైన గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తుల యొక్క జీతభత్యాలు కూడా పురోగతి లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. తులారాశి వారి యొక్క Pournami సమయంలో తులారాశి వారు ఆధ్యాత్మిక వైపు దృష్టి పెడతారు. ధ్యానం చేస్తారు. మనిషిలో ఒత్తిడి లేకుండా చూసేందుకు ప్రయత్నిస్తారు. ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడుతూ ఉంటారు. తులారాశి జాతకులకు ఇది ఒక అద్భుత సమయంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కొన్ని ముఖ్యమైనటువంటి పనుల్లో ముందడుగు వేయబోతూ ఉన్నారు. ఈ రాశి జాతకులకు వృత్తి ఉద్యోగాల్లో అధికారులు ఉన్నప్పటికీ కూడా సమస్యలు పరిష్కారం అవుతాయి. కోర్టు సంబంధిత వివాదాల నుంచి బయటపడతారు. అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేసిస్తారు. ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. నూతన వ్యాపార ప్రారంభానికి ఇది ఒక అద్భుత సమయము. తర్వాత రాశి వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క సమయంలో మతపరమైన కార్యక్రమాల పట్ల మక్కువ పెరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలు చురుగ్గా పాల్గొంటారు. ఇతరుల స్నేహితులతో బంధాలు అనేవి బలపడుతూ ఉంటాయి. వృశ్చిక రాశి జాతకులకు ఇది ఒక అద్భుత సమయం. చేపట్టిన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. చిన్ననాటి మిత్రులతో దేవ కార్యక్రమాలు పాల్గొంటారు. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ధనుసు రాశి వారు. రాశి వారికి కూడా Pournami సమయంలో వృత్తిపరమైన లక్ష్యాలపై దృష్టి సారిస్తారు. మీ లక్ష్యాలను కలలు నెరవేర్చుకోవడానికి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వినూత్న కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం అనేది జరుగుతూ ఉంటుంది. చేపట్టిన ప్రతి కార్యక్రమంలో మీదే ముందడుగు అవుతుంది. కుటుంబ సభ్యులతో కూడా ఆనందంగా గడుపుతారు. విశ్రాంతి, ఉద్యోగ విషయంలో కూడా అద్భుతంగా ఉంటారు. అద్భుతమైనటువంటి కాలంగా ఉండబోతూ ఉంది. మకర రాశి వారు. ఈ రాశి వారికి ఉన్నత విద్యపై ఎక్కువ దృష్టి పెడతారు. కొత్త ఆలోచన శ్రీకారం చుడుతూ ఉంటారు. విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అమలు చేసుకోవడానికి ప్రతి ఆలోచనలను కూడా ముందడుగు వేస్తారు. కుంభరాశి వారు Pournami సమయంలో వ్యక్తిగత సంబంధాలు, జీవిత భాగస్వామితో ఉండే ప్రేమపూర్వకమైన సంబంధాలపై దృష్టి పెడతారు. ఆర్థిక సమస్యలు అధిగమించడం కష్ట కష్టంగా ఉంటుంది. సన్నిహిత సంబంధాలు బలపడుతూ ఉంటాయి. Pournami సమయంలో మీనరాశి వారి జీవిత భాగస్వామితో ఎక్కువ గడుపుతారు. ఫలితంగా భావోద్వేగానికి గురవుతాడు. మనసు మార్పుతో నిండిపోతూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.